ఉత్తరాంధ్ర వ్యాప్తంగా మొత్తానికి ఎప్పటి నుంచో అనుకుంటుంది ఉత్తరాంధ్ర వెనుకబడ్డ ప్రాంతం అని ప్రతి నాయకులు చెప్తూ ఉంటారు. ఖచ్చితంగా మీ అధికారంలోకి వస్తే దాన్ని అభివృద్ధి చేస్తామని చెప్తూ ఉంటారు. కానీ ఆచరణలోకి మాత్రం ఎప్పుడు కనిపిస్తుంది అనేది మాత్రం ఇప్పటివరకు కనిపించలేదు. కానీ ఇప్పుడు మొదటిసారిగా అడుగుపడింది. ముఖ్యంగా సంక్షేమ పథకాల అమలుతో పాటుగా అభివృద్ధి పథంగా కూడా దూసుకు వెళితే ఎలా ఉంటుందో ఇప్పుడు కూటమి సర్కారు చూపిస్తోంది. మరీ ముఖ్యంగా ఉద్యోగ కల్పన కల్పిస్తే వరుసలకు చెక్ పెట్టచ్చు అనే అంశం మీద ప్రధానంగా ఫోకస్ పెట్టింది. ఈ నేపథ్యంలో అనేక ప్రాజెక్టులకు కూడా ఆమోదం తెలిపింది. ఎస్, ఇక రాయలసీమ వ్యాప్తంగా అసలు ఎలా ఉందో సిచ్యువేషన్ వివరించేందుకు మా కరెస్పాండెంట్ వర్మ జాయిన్ అవుతున్నారు. రవివర్మ, సో రాయలసీమ వ్యాప్తంగా ఏంటి, ఎన్ని ప్రాజెక్టులకు ఆమోదం తెలిపారు, ఏ ఏ ప్రాజెక్టులు రాబోతున్నాయి, ఎంతమందికి ఉపాధి కల్పన లభించబోతోంది?
ఎస్ సతీష్, ఇవాళ రాయలసీమ జిల్లాలంటే కరువు ప్రాంతానికి నిలయమైనటువంటి జిల్లాలు. అలాంటి జిల్లాల్లోనే ఇవాళ ఉపాధి అవకాశాల కల్పన కోసం ప్రభుత్వం అన్ని విధాలా కృషి చేస్తూ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే వలసవాదులు, అటు రైతులు కానీ ఇటు నిరుద్యోగులు కానీ ఉపాధి అవకాశాలు సన్నగిల్లాయి. సాగునీటి వసతులు లేకుండా రైతులు, అలాగే ఉపాధి అవకాశాలు లేకుండా యువత వలసపోతున్నటువంటి సంఘటనలు అనేకం చూసుకుంటున్నాయి. ఇవాళ వాటిని అరికట్టేందుకు కూటమి ప్రభుత్వం ముఖ్యంగా అటు చంద్రబాబు నాయుడు ఇటు పవన్ కళ్యాణ్ సంయుక్తంగా అనేక కార్యాచరణ ప్రణాళికలు శ్రీకారం చుట్టారు. వీటిలో భాగంగానే దాదాపు 33,000 ఎకరాలకు 33,000 కోట్ల మేర దాదాపు 19 ప్రాజెక్టులకు అనుమతులు తీసుకురాగా దాంట్లో 11 ప్రాజెక్టులు దాదాపు 14,000 కోట్ల రూపాయలు విలువ చేసే 11 ప్రాజెక్టులు రాయలసీమ జిల్లాల్లోనే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. వాటికి అనుగుణంగానే దాదాపు ఒక్కసారిగా పరిశీలిస్తే వీటిని తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లాల్లో ముఖ్యంగా ఎలక్ట్రానిక్ పరికరాలకు ప్రాధాన్యత కల్పిస్తూ డెక్కన్ ఏసీ ఎలక్ట్రానిక్స్ కంపెనీని తిరుపతిలో ఏర్పాటు చేస్తున్నారు. అలాగే హోటల్ మేనేజ్మెంట్ సంబంధించినటువంటి టూరిజం డెవలప్మెంట్ చేస్తూ ఉపాధి అవకాశాలు మెండుగా కల్పించాలనే సంకల్పంతోనే రిసార్ట్స్ని ఏర్పాటు చేస్తున్నారు. రిసార్ట్స్కు అనుమతులు కల్పించినారు. అటు తిరుపతి, చిత్తూరు ఈ జిల్లాల్లో టూరిజంకు అలాగే ఎలక్ట్రానిక్ పరికరాల తయారీ కంపెనీలకు ప్రాధాన్యత కల్పించింది. అదే కాకుండా కడప, కర్నూలు, అనంతపూర్ జిల్లాలను పరిగణలోకి తీసుకుంటే ముఖ్యంగా కరువు ప్రాంతం ఉన్న కరువు ప్రాంతాలు కాబట్టి ఆ ప్రాంతాల్లో ఎనర్జీ పవర్ ప్లాంట్ల ప్రాధాన్యతకు అధికంగా ప్రాధాన్యత కల్పించబడింది. ముఖ్యంగా అలాగే కర్నూలులో 2 ఎనర్జీ పవర్ ప్రాజెక్టులు, అలాగే అనంతపూర్లో 1, కడపలో 1, ఇలాంటి పవర్ ప్రాజెక్టుల ఏర్పాటుకు దాదాపు 3 జిల్లాల్లో కలిపి, అంటే కర్నూలు, కడప, అనంతపూర్ ఈ 3 జిల్లాల్లో కలిపి దాదాపు 9,000 కోట్ల మేర ఆ ఉపాధి 9,000 కోట్లు వేస్ట్ ప్రాజెక్టుల రూపకల్పన జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే వీటికి ప్రాధాన్యత కల్పిస్తూ ఉపాధి అవకాశాలు మెండుగా కల్పిస్తూ యువతను ఉపాధి అవకాశాలు కల్పించడమే కాకుండా వలసలను పూర్తిగా అరికట్టేందుకు అన్ని రకాల చర్యలు చేపట్టారు. ఇవాళ ఆ ప్రాజెక్టుల శంకుస్థాపన ప్రక్రియ అయితే ప్రారంభమైంది. మరో ఏడాది లోపు ఇవి కార్యరూపం పూర్తి స్థాయిలో కార్యరూపం పూర్తి చేసుకుని ఉత్పాదక రంగంలో ప్రాధాన్యత కల్పించే దిశగా కూడా చర్యలు అయితే చేపడుతూ ఉంది. ఆ దిశగా ప్రభుత్వ యంత్రాంగం చర్యలు చేపట్టింది. దీన్ని పరిగణలోకి తీసుకుంటే చిత్తూరు అలాగే తిరుపతి జిల్లాలో 5 ప్రాజెక్టులు, అలాగే అనంతపూర్ జిల్లాలో 2, కర్నూలు జిల్లాలో 2, అనంతపూర్ జిల్లాలో 1, కడప జిల్లాలో 1, మొత్తం 7 ప్రాజెక్టులు రాయలసీమ ప్రాంతంలోనే ప్రాధాన్యత కల్పిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకునింది. దాదాపు 11 ప్రాజెక్టులకు గాను 14 లక్షల కోట్ల రూపాయల వాటి పెట్టుబడులు ప్రాధాన్యత కల్పిస్తూ ప్రభుత్వం చర్యలు చేపట్టిందని చెప్పి భావించవచ్చు సతీష్. ఆ దిశగా యువతకు ఉపాధి కల్పన, అలాగే నిరుద్యోగ వలసలను పూర్తిగా కట్టడి చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది సతీష్.